వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో హిందువుల ఐక్యవేదిక భారీ ర్యాలీని నిర్వహించారు. బంగ్లాదేశ్లో మారణకాండాన్ని నిరసిస్తూ హిందువులపై జరిగే దాడులను అరికట్టాలి అని, ప్రపంచవ్యాప్తంగా హిందువులకు రక్షణ కల్పించాలని ర్యాలీ చేశారు. పరిగి పట్టణంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి కొడంగల్ చౌరస్తా, బస్టాండ్ చౌరస్తా మరియు గాంధీ చౌక్ వరకు భారీగా ర్యాలీని నిర్వహించారు. హిందూ బంధువులందరూ పాల్గొని వ్యాపారస్తులు దుకాణాలను మూసివేశారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు, హిందూ బంధువులందరూ పాల్గొన్నారు.
माता की! देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेंगे।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?